ఈరోజు కర్నూలులో ఆఫ్టర్ మినిస్ట్రీ తీసుకున్న తర్వాత అఫీషియల్గా కొన్ని ప్రోగ్రామ్స్ ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ నా ప్రకారం. దాదాపు రెండు కోట్ల పైన ఈరోజు ఫౌండేషన్ స్టోన్స్ డిఫరెంట్ వార్డ్స్లో అంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా కమ్యూనిటీ హాల్ మీరు చూస్తే ప్రీవియస్గా కమ్యూనిటీ హాల్స్ అనేది అన్ని సచివాలయాలు చేసి పడేశారనమాట. ప్రజలకి ఎంత ఇబ్బంది పెట్టారంటే పోయినసారి ప్రభుత్వము చిన్న బర్త్డే కానీ మ్యారేజెస్ చేసుకోవాలా, ఏదో చిన్న ఫంక్షన్లు చేసుకోవాలంటే కమ్యూనిటీ హాల్స్ అన్నీ తీసేశారు. యాక్చువల్గా స్టేట్లో అన్ని highest community halls two thousand nine నుంచి ఫోర్టీన్లో జరిగినాయి అనమాట. ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నీ తీసుకుపోయి సచివాలయాలు చేశారు. సచివాలయాల ఆఫీసు ఎక్కడైనా కావాలంటే ఆఫీస్ స్పేస్ తీసుకోవచ్చు, కానీ కమ్యూనిటీ హాల్ చేయడం ఎవరికి ప్రాబ్లం అవుతుంది అక్కడ ప్రజలకి. ఎందుకంటే ఏమన్నా ఖర్చు పెట్టుకొని ఫంక్షన్ హాల్ పోవాలంటే యా లక్ష వేలల్లో అవుతుంది, లేదా లక్షల్లో కూడా అవుతుంది అనమాట. అట్లాంటిది ఇప్పుడు మన ప్రభుత్వం ఎస్పెషలీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఆయన పేరే సిబిఎన్ అంటేనే డెవలప్మెంట్ అనమాట. సో మా ఆలోచనలంతా ప్రజలకు ఎట్లా బాగుంటుంది, ఏ రకంగా చేస్తే అభివృద్ధి పనులు వాళ్ళు హ్యాపీగా ఉంటారని ఆలోచన చేసి ఈరోజు కమ్యూనిటీ హాల్ మరి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. ఇదే కాకుండా బుధవారపేటలో అక్కడ బరియల్ గ్రౌండ్ దాని విషయంలో కూడా చాలా ఘోరంగా ఉందంటే అక్కడ ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ పైన ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసే దాంట్లో ఉన్నాము. ఇంకొక శ్రీరామ్ నగర్లో అయితే రోడ్లు ఒక ఏడు లైన్స్, తర్వాత డ్రైనేజెస్ కూడా అక్కడ కూడా చాలా సమస్యలు చెప్పారు నేను డోర్ టు డోర్ పోయినప్పుడు. సో ఇవన్నీ కూడా పద్ధతిగా ఫ్యూచర్లో కూడా ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో మాకు అంతా తెలుసు. ఎందుకంటే పదేళ్ళ నుంచి అపోజిషన్లో ఉండడము, చూడడము, అంటే గెలిచలేదు కాబట్టి సో మాకు ఎన్నో సమస్యలు తెలుసు. లాస్ట్ త్రీ ఇయర్స్ అయితే నేను కంటిన్యూస్ ప్రజల మధ్యలో ఉన్నప్పుడు నాకు ఎన్నో సమస్యలు నేను చూసినా చెప్పారు. అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఫ్యూచర్లో సార్ట్అవుట్ చేసుకుంటూ పోతాము. సో ప్రజలందరూ కూడా మా మీద ఆశీర్వాదం ఉండాలనేది ఆశపడుతున్నా. Thank you.
వాస్తవంగా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా విజయం సాధించిన తర్వాత కర్నూలు పట్టణంలో నభూత నా భవిష్యత్ అన్న విధంగా ప్రతి వార్డు వార్డులో అభివృద్ధి పనులకు నాంది పలుకుతూ ఈరోజు రెండు కోట్లకు పైగా పైచిలుకు నిధులతో బ్రహ్మాండంగా రకరకాల అభివృద్ధి పనులను శంకుస్థాపన చేయడం జరిగినది. వాస్తవాన్ని చెప్పేదేమంటే గత ప్రభుత్వంలో విధ్వంసం చేసినటువంటి పరిపాలనను ఈరోజు గాడిలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుడితే మన కర్నూలును అభివృద్ధి లక్ష్యంగా భావించి అభివృద్ధి పరిచేందుకు మేమంతా కంకణబద్ధులమై ఉన్నామని చెప్పేసి, అంతేకాక కర్నూలు పట్టణాన్ని రాష్ట్రంలోనే బ్రహ్మాండమైన నగరంగా తయారు చేయాలని చెప్పేసి సంకల్పించాము. అంతేకాక ఇదివరకే మీరు చూశారు విధ్వంసకర పరిపాలన, కాబట్టి ప్రజలంతా విఘ్నులై ఆలోచించి మమ్మల్ని అంతా మీరు మా వెంట ఉండి మా వెన్నంటే ఉండి ప్రతి కార్యక్రమంలో మీరు ముందుండి పాల్గొని మమ్మల్ని ఈ కర్నూలు నగరాన్ని ఆదర్శంగా అభివృద్ధి పరచుకోవడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.